ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని నూట యాభై మూడవ శ్లోక వివరణ. పరం జ్యోతి పరంధామ పరమాణు పరాత్పర పాసహస్త పాసహంత్రి పరమంత్ర విభేదిని. ముందుగా పరంజ్యోతి పరమోత్కృష్టమైన స్వయం ప్రకాశక స్వరూపిణి అని అర్థం. ముందు నామంలో చెప్పిన స్థితిలో మన ద్వారా అమ్మవారు ప్రసరించే సాధనా మార్గంలో మనం ఉండి అమ్మవారికి పూర్తిగా శరణాగతి చెందితే మనందరి వెనుక ఉన్న ఆ పరంజ్యోతి స్వరూపం కనపడుతుంది. అంటే మనలో ఉన్న సాపేక్షకత అంతా విచ్చుకొని నిరపేక్షకతలో లీనమైన స్థితిలో ఈ పరంజ్యోతి అనుభూతి కలుగుతుందన్నమాట. ఇటుపైన ఏమున్నది అన్న ప్రశ్న మనలో ఎప్పుడు నశిస్తుందో ఆ స్థితిలో మనలో ఉన్న వెలుగు పరంజ్యోతి. మనం చదువుకున్న కొలది ఏ విషయంలో అయినా షరతులు పెంచుకుంటాం. అప్పుడు మనకు విషయం గురించి మాత్రమే తెలుస్తుంది, కానీ ఆ విషయం సూటిగా తెలియదు. అప్పుడు దాని చుట్టూ తిరుగుతాం తప్ప దానిలోకి ప్రవేశించలేం, అసలైన అనుభూతిని పొందలేం. విత్తనము నుండి చెట్టు, చెట్టు నుండి విత్తనం అనే పూర్తి చక్రభ్రమణ మార్గం తెలిసినప్పుడు ఈ పరంజ్యోతి తెలిసినట్లే. కానీ విత్తనం ముందా చెట్టు ముందా అని ప్రశ్నిస్తే వాడికి ఈ పరంజ్యోతి దర్శనమివ్వదు. ఈ పరంజ్యోతిని దర్శించడానికి ఎక్కడికో వెళ్ళక్కర్లేకుండా మనలోనే ఈ పరంజ్యోతిని ఆత్మజ్యోతిగా దర్శించుకునే స్థితికి కూడా మనము ఎదగాలి. పరమోత్కృష్టమైన స్వయం ప్రకాశ స్వరూపిణి అని ఈ నామానికి అర్థం చెప్పవచ్చు. తర్వాతి నామం పరంధామ అంటే పరమోత్కృష్టమైన మార్గం అని అర్థం. ధామం అంటే మార్గం అనే కాకుండా వెలుగు అనే అర్థం కూడా ఉంది. పరంజ్యోతికి మార్గమే పరంధామం. ఏది ఉంటే మార్గం కనపడుతుందో అదే నిజమైన ధామం. మదనపడేవాణ్ణి చూస్తున్నప్పుడు ఆ బాధపడేవాడికి నొప్పి తగ్గాలి అనేది మనలో ఎంత కలుగుతూ ఉంటుందో అంతగా వాడికి ఆ బాధ తగ్గుతూ ఉంటుంది. తగ్గడం దేనికి అనే రాక్షసుడు మనలో పుట్టకుండా ఉన్నంత వరకు ఇది పనిచేస్తూ ఉంటుంది. పరంధామము గోచరిస్తూ ఉంటుంది. ఒక చోట వెలిగేది జ్యోతి అయితే దాన్ని చూపేది ధామం అవుతుంది. పరమాణువు నుండి పరాత్పరుని అంటే పరమాత్మ దాకా ఉన్న దాన్నే పరంధామం అంటారు. అంటే ఇంతకుముందు పూర్వం చెప్పుకున్న రెండు నామాలు ఇక రాబోయే రెండు నామాల వరుసలోనూ పరంధామం అనేది ఇమిడి ఉంది. అదే ఈ నామాల వరుసలోని ఔచిత్యం. ఈ నామాల స్తోత్రము వెయ్యి పోస్టల్ స్టాంపులున్న కాగితం లాంటిది కాదు. ఈ స్తోత్రము అమ్మవారి చిత్రం ఉన్న పెద్ద కాగితం లాంటిది. నామాలన్నీ ఆ పెద్ద కాగితం యొక్క ముక్కల్లాంటివి.
ఒక ముక్కకి ఇంకొక ముక్కకి సంబంధము, సమన్వయము ఉంటుంది. ఈ పరంధామమే ఓ పరమపదం. ఇది ఒక తురీయ స్థితి లాంటిది. ఏ స్థితికి చేరితే తిరిగి మళ్ళీ పాత స్థితులు ఉండవో ఆ స్థితిని పరాస్థితి అంటారు. ఆ పరాస్థితిని పరమపదమని, దీన్ని చేరే మార్గమే పరంధామమని అంటారు. పరమోత్కృష్టమైన మార్గం అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం పరమాణుహు. అత్యంత సూక్ష్మ పరిమాణం కలది అని అర్థం. పరమైన అనురూపిణి, చాలా చిన్నదై కంటికి కనిపించని దాన్ని పరమాణువు అంటారు. దీన్ని కాంపౌండ్ మైక్రోస్కోప్లో మాత్రమే చూడగలం. అంతటి చిన్నది, త్రసరేణువు కన్నా చిన్నది. కాంతి కిరణాలు ప్రసరిస్తున్నప్పుడు అందులో ఎగురుతూ కనిపించేది త్రసరేణువు, దానికన్నా చిన్నది. కఠోపనిషత్తులో ఆత్మను గురించి చెప్తూ అధోరణీయాన్ అన్నారు. అణువు కన్నా కూడా చాలా చిన్నది అని. అణువణువున పరమేశ్వరి ఉన్నది, ప్రతి అణువులోనూ ఆమె ఉంది. అందుచేతనే అణువు కన్నా కూడా పరిమాణంలో చిన్నదైన పరమాణువు అని చెప్పడం జరిగింది. ఈ పరమాణువు కంటితోనే కాదు, చెవులు, ముక్కు, ఏ ఇతర అవయవాల వల్ల తెలుసుకోలేనిది, అత్యంత చిన్నదైంది. అందుకే ఆమె పరమాణువు అని చెప్పబడింది. విశ్వంలో అన్ని వస్తువులు, పదార్థాలు, వ్యక్తులు, గ్రహాలు, తారకలు సర్వము ఏ సూక్ష్మాతి సూక్ష్మమైన కణాలతో రూపొందించబడతాయో అటువంటి సూక్ష్మాతి సూక్ష్మమైన కణమే పరమాణువు. ఈ పరమాణువులో పరమాణువు పరిమాణంలో వృక్షమనే విశ్వానికి విత్తనంలాగా ఉండి విస్తరిల్లింది కాబట్టి అమ్మవారు పరమాణు అంటే పరంజ్యోతి పరంధామమును పొందడానికి మొదట పరమాణువుగా రూపొందుతోందన్నమాట. చిన్న సామాన్లతో పెద్ద సామాన్లు తయారు చేస్తారు అనుకోవడం ఎంత సత్యమో, పరమాణువులు కలిసి అణువులు, అణువులు కలిసి మూలకాలు, ఆ మూలకాలతో పదార్థాలు తయారవు తయారవుతున్నాయనుకోవడం కూడా అంతే సత్యం. అన్నీ కూడా చోటులోంచే పుడతాయి. ఏ ఆకారంలో అయినా పుట్టక పూర్వం ఎలా పుడతాయి అనుకోవచ్చు, కానీ పుట్టిన తర్వాత ఇలా పుడతాయి అని తెలుసుకుంటాం. అన్నింటికన్నా చిన్న పరమాణువు నేను అన్నదే. ఈ నేను అనే పరమాణువులోనే బ్రహ్మ, విష్ణు, రుద్ర సమన్వయాత్మకమైన ప్రోటాన్, న్యూట్రాన్, ఎలక్ట్రాన్ ప్రాథమిక కణాల సముచ్చయం ఉంటుంది. అత్యంత సూక్ష్మమైన పరిమాణముగా ఉండునది అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం పరాత్పర. పరులైన వారికన్నా కూడా పరమైనది. పరులు అంటే శ్రేష్ఠులు, శ్రేష్ఠులైన వారికన్నా శ్రేష్టమైనది. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు శ్రేష్ఠులు, వారికన్నా కూడా శ్రేష్టమైంది. కాలమానంలో అతిపెద్దది బ్రహ్మకల్పం. ఇది బ్రహ్మ యొక్క ఆయుష్. ఇతడు కరబ్రహ్మ, త్రిమూర్తులలో మొదటివాడు, సృష్టికర్త. ఇతని ఆయువు కన్నా ఎక్కువైనది పరమేశ్వరికి కాలమానం లేదు, ఆయువు లేదు, చావు పుట్టుకలు లేవు. శాశ్వతమైంది, నిత్యమైంది, సత్యమైంది. కాళికా పురాణంలో చెప్పినట్లుగా బ్రహ్మ యొక్క రాత్రింపగళ్ళు పర అనబడతాయి. పరబ్రహ్మకు దివారాత్రములు లేవు. వేదంలో చెప్పినట్లుగా ఇంద్రియాల కన్నా మనస్సు శ్రేష్టమైంది, మనసు కన్నా బుద్ధి కన్నా మహత్తు శ్రేష్టమైంది, మహత్తు కన్నా అవ్యక్తం శ్రేష్టమైంది, అవ్యక్తం కన్నా పరబ్రహ్మం శ్రేష్టమైంది, పరబ్ర పరబ్రహ్మం కన్నా శ్రేష్టమైంది ఇంకా ఏదీ లేదు. అందుకే ఆమె పరాత్పర అనబడుతుంది. మనకంటే గొప్పవారు దేవతలు, దేవతల కంటే గొప్పవారు త్రిమూర్తులు, త్రిమూర్తుల కంటే గొప్పది అమ్మవారు. అందుకని అమ్మవారు పరాత్పర. తర్వాతి నామము పాసహస్త, అంటే పాసమును హస్తమునందు ధరించునది. ఎడమ భాగంలో క్రింది చేతిలో పాసముంది. పాసములను చేతిలో చేతిలో నుంచి తొలగించునది అని, చేతితో తొలగించునది అమ్మవారు. పరమేశ్వరి చేతిలో పాసమనే ఆయుధం ఉంది. అది రాగస్వరూపమైంది అని గతంలో వివరించాం. దీంతోనే మానవుడు కట్టివేయబడుతున్నాడు. వామకేశ్వర తంత్రంలో చెప్పినట్లుగా మనలో ఉన్న రాగం అనే అనురాగాన్ని దేవికి సమర్పించి ఆమెను అర్చించాలి. అప్పుడే సాయుధ్యం సిద్ధిస్తుంది. పరాత్పర మార్గంలో లేని వారిని పై స్థితుల్లోనికి లాగడం కోసం ఈ పాసం ఉపయోగిస్తుంది. తన బిడ్డల మీద ఉండే అనురాగం వల్లే ఈ పాసాన్ని వారి విషయంలో ఉపయోగిస్తుంది. అందుకే అమ్మవారు రాగస్వరూప పాసాఢ్య అని చెప్పబడింది. ఈ రాగస్వరూప పాసాఢ్య నామ వివరణ ఇక్కడ గుర్తుకు తెచ్చుకోవాలి. ఇంతకుముందు ఈ నామం గురించి చెప్పుకున్నాం. పాసమును హస్తమునందు ధరించినది అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం పాసహంత్రి, అంటే పాసములను నశింపచేయునది. దయ, జుగుప్స, మోహం, భయం, సంశయం, కులం, బలం, శీలం ఇవి అష్టవిధ పాసాలు. అయితే పశుపాశము, భవపాశం, బంధపాశం, మోహపాశం, ఆశాపాశం, కర్మపాశం, దుఃఖపాశం, కేశపాశం ఇవి కూడా అష్టపాశాలే. ఈ పాశాలను నశింపచేసేది అమ్మవారు. పాశబద్ధుడు జీవుడు, పాశాలను తెంచుకున్నవాడు ఈశ్వరుడు. భక్తుల యొక్క పాశాలను అంటే బంధనాలను తెంచివేస్తుంది కాబట్టి పాశహంత్రి అనబడుతుంది. మనము బ్రతికినన్నాళ్ళు మన ప్రజ్ఞకు చుట్టూ ఆకృతిగా ఈ పాశం ఏర్పాటు చేసి చనిపోగానే దాన్ని లాగేసేది అని ఈ పాశహస్త, పాశహంత్రి నామాలను అర్థం చేసుకోవచ్చు. తర్వాతి నామం పరమంత్ర విభేదిని. ఇతరులు లేదా శత్రుబుద్ధి కలవారు చేయు అభిచార ప్రయోగాలు లేదా ఇతర దుష్ట మంత్రాలను నిర్మూలించున్నది అమ్మ జగన్మాత అని అర్థం చెప్పుకోవచ్చు. తనను జపించు వారికి పరుల వలన భయం లేకుండా కాపాడేది.
భండాసురుడు వేసిన జయవిఘ్న మంత్రాన్ని మహాగణపతితో నాశనం చేయించింది. అసురులు వేసిన రాక్షస అస్త్రాలను నాశనం చేసింది. పంచదశి మహామంత్రాన్ని పన్నెండు మంది ఉపాసకుల ద్వారా భిన్న వి విధానాలతో ప్రచారం చేయించింది. కాబట్టి పరమంత్ర విభేదిని అనబడుతోంది. ప్రపంచంలో సన్మార్గులు ఉంటారు, వీరితో పాటు దుర్మార్గులు ఉంటారు. దుర్మార్గుల మార్గానికి సన్మార్గులు కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఒక్కొక్కప్పుడు కొందరు క్షుద్ర మంత్రోపాసనలు చేసి అభిచారాలను అంటే చేతబడులు, చిల్లంగి, బాణామతి మొదలగునవి సన్మార్గులపై ప్రయోగించవచ్చు. సన్మార్గులను రక్షించేవారు అమ్మవారు కాబట్టి ఆ దుష్ట మంత్రాలను పని చెయ్యకుండా నిర్మూలించి తన భక్తులైన ఆ సన్మార్గులను రక్షిస్తుంది. మన సాధనకు సంబంధించిన ఇంకో అర్థం ఈ నామంలో ఉంది. పర అంటే శత్రువులు అనే కాకుండా పర అంటే ఇతరులు అని కూడా అర్థం. మనందరం కూడా సాధారణంగా మనకు కావలసిన వారిని, నచ్చిన వారిని జాతిరీత్యా కానీ, మతరీత్యా కానీ, వర్ణరీత్యా కానీ, కులంలో మళ్ళీ శాఖ ఉపశాఖల రీత్యా మన వాళ్ళు అని చెప్పుకుంటుంటాం. ఇలా మన వాళ్ళు కాని వారందరూ మన దృష్టిలో పరాయి వారే, వాళ్ళనే పరులు అంటాం. ఇలా అన్ని విషయాల్లోనూ ఈ పర అనే భావాన్ని వర్తింపచేసి ప్రతిరోజు ఉదయం లేచిన దగ్గర నుండి పడుకోబోయే వరకు ఈ పర అనే పదాన్ని మంత్రంగా జపిస్తూ ఉంటాం. ఇలా నిత్యం జపించే ఈ పర మంత్రాన్ని జగత్తులోని అందరికీ తల్లి అయిన అమ్మవారు ఛేదిస్తుందట. అంటే మనకు అన్యం అనే భావన రాకుండా, పరులు అనే భావం రాకుండా ప్రపంచంలోని అందరినీ, అందరి దేవతలను, అందరి గురువులను సమదృష్టితో, అంటే పరగురువులు, పరదైవాలు, పరమంత్రాలు అంటే ఇతర మార్గాల గురువులు, ఇతర మార్గాల వారి దైవాలు, ఇతర మార్గాల వారి మంత్రాలు అనే భేదం లేకుండా అందరినీ అన్నింటినీ సమదృష్టితో చూడగలగడం అమ్మవారు నేర్పుతుంది. ఈ సమదర్శిత్వం ఉంటేనే జ్ఞానము పరిపక్వ స్థితికి వచ్చినట్లు లెక్క. శివస్మరణ చేయడం, విభూతి బొట్టు ధరించడం తప్పు అనుకునే వైష్ణవులకు, వైష్ణవ పీఠాధిపతులకు నారాయణ స్మరణ చేయడం, నామాలను పెట్టుకోవడం తప్పు అనుకునే శైవులకు, పీఠాధిపతులకు కూడా ఈ విషయం వర్తిస్తుంది అని పెద్దలు చెప్తున్న విషయం. సున్నితమైన ఈ విషయాన్ని అందరూ పెద్ద మనసుతో అర్థం చేసుకోగలరని ప్రార్థిస్తున్నాను. మనలో జాగ్రత్త పడడం ఉండవచ్చు, కానీ భయపడడం అనేది ఉండకూడదు. కానీ మనము ఈ జాగ్రత్త పడడం అనేదాన్ని భయంగా తీసుకుంటూ ఉంటాం. జంతువుకైతే భయపడడం అనేది రక్షణకు కారణమవుతుంది. కానీ మనుషులకు ఈ భయము అజ్ఞానానికి దారితీసి పురోభివృద్ధి లేకుండా చేస్తుంది.
కానీ జ్ఞానోదయం కలిగిన వారికి ఈ అభిచార ప్రయోగాలు, చేతబడులు మొదలగునవి అన్నీ అసూయతోనూ అజ్ఞాన బుద్ధితోనూ చేసేవే అని తెలుస్తుంది. శక్తుల్ని చెప్పు చేతుల్లో పెట్టుకోగలిగామని చెప్పుకోవడం కోసమే అని కూడా తెలుస్తుంది. దొంగ త్రోవలు అంటే చెడు మార్గాలు అన్నమాట. చెడు మార్గాలు తొక్కే బుద్ధిని విచ్ఛేదనం చేసేది, పరుల చేత భక్తులపై ప్రయోగింపబడు దుష్ట మంత్రాదులను నిర్మూలించినది అని ఈ నామానికి అర్థం చెప్పుకోవచ్చు. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.